అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకైనా ఆమోదం తెలపనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఇప్పటికే ఎన్నో రోజుల నుంచి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల డబ్బులు వాయిదా పడుతూ వస్తున్నా కూడా ప్రభుత్వం ఎట్టకేలకు మనకు ఈ యొక్క పథకం ద్వారా రైతు రైతులకు డబ్బులు వేసేందుకు రెడీ అయిపోయింది. ఇక ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించింది. ఇక ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల కోసం రైతన్నులంతా కూడా ఎంతగానో ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇక ఈ పండుగ కానుకగానే ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలపైన కీలక ప్రకటన చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ తేదీ నుంచి కూడా ఒక్కొక్క రైతుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున పదివేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పదివేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలు ఒకేసారి రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ముందుగా ఈ బ్యాంక్ అకౌంట్లు కలిగిన వారికి డబ్బులు వేస్తామని, రైతులంతా కూడా ఈ బ్యాంక్ అకౌంట్లు ఉన్నవారు వెంటనే కూడా ఇలా చేసుకోవాలని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. మరింత సమాచారం కావాలంటే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక రైతన్నులందరూ కూడా ఇన్ని రోజుల నుంచి ఎదురు చూసినట్లుగానే రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత డబ్బుల విడుదలకు ఆయన ఆమోదం అయితే తెలపబోతూ ఉన్నారు. ఇక ఇప్పటికీ డబ్బులను విడుదల చేయాల్సి ఉన్నా కూడా అనేక వాయిదాలు అయితే పడుతూ వచ్చింది. ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా తప్పనిసరిగా రైతుల ఖాతాల్లోకి డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపిందనమాట. ఇక రైతులందరూ కూడా వెంటనే ఇలా చేయాలని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక రైతులకు మేలు చేసే విధంగా కూడా మొన్న జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో కూడా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలపబోతుంది.
ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలపబోతోంది. ఇక ప్రభుత్వం మనకు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించినప్పటికీ కూడా ఇంకా డబ్బులు అయితే విడుదల కాలేదు. ఇక ఎట్టకేలకు డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది కాబట్టి రైతులందరికీ కూడా ముఖ్యంగా ఈ బ్యాంక్ అకౌంట్లు కలిగిన వారికి డబ్బులు వేస్తామని కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక రైతులంతా కూడా మనకు ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని కూడా సూచించింది. ముఖ్యంగా రూరల్ బ్యాంకులు ఏవైతే ఉంటాయో గ్రామీణ ప్రాంత రైతులకు ముందుగా ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా ఆయన ప్రకటన అయితే చేశారు. ఇక పదిహేడో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని వచ్చే నెల ఒకటో తారీఖు నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సాయాన్ని పదివేల రూపాయలకైతే పెంచుతుంది. ఇక పంతొమ్మిదో విడతలో ఆరు వేల రూపాయలనైతే ఇవ్వబోతుంది. ఇక ఇప్పటికే పదిహేడో విడతలో రెండు వేల రూపాయలు, పద్దెనిమిదో విడతలో రెండు వేలు, మొత్తం నాలుగు వేలు. ఇక పంతొమ్మిదో విడతలో ఆరు వేలు కలుపుకుంటే మొత్తం పదివేల రూపాయలు కేంద్రం ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం పదివేల రూపాయలు ఇస్తుంది అన్నదాత సుఖీభవ కింద. మొత్తం ఇరవై వేల రూపాయలను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. ప్రభుత్వం అయితే మీకు వెంటనే కూడా డబ్బులు అయితే విడుదల చేయబోతోంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఈ విషయాలన్నీ కూడా గమనించి ఈ పథకాలకు దరఖాస్తు చేసుకోవాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇక రైతులు ఎలా కనుక చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయని కూడా ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యంగా ఈ బ్యాంక్ అకౌంట్లకు డబ్బులు తొందరగా వస్తాయి కాబట్టి రైతులంతా కూడా ఇలా చేయాలని సూచిస్తుంది.
అయినా కూడా ఆ పంట నష్టపరిహారాన్ని బట్టి మీకు ఒక్కొక్కరికి కూడా డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. అంటే ఒక్కొక్క రైతుకు కూడా హెక్టారుకు మనకు పదివేల రూపాయల వరకు కూడా పది పది నుంచి పద్నాలుగు వేల రూపాయల వరకు కూడా ఒక హెక్టారుకు డబ్బులు పంట నష్టపరిహారాన్ని అందించనున్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారానే కాకుండా ఈ ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా రైతులకైతే ఖరీఫ్ సీజన్కి సంబంధించి వారికి డబ్బులు అయితే వేయనున్నట్లు కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ విధంగా డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే పొందవచ్చని, ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి, మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే అందిస్తూ ఉంటామని కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి కీలక ప్రకటన జారీ చేసింది. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. ముందుగా ఈ యొక్క పథకానికి మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక మీరు కనుక అప్లై చేసుకోలేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు అప్లై చేసుకోండి.
అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. చాలామంది ఏంటంటే రైతులు ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుంటున్నారు కానీ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోలేకపోతున్నారు. ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోరో వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఇక రైతులు ఈ విషయాలన్నీ కూడా గమనించి మీరు జాగ్రత్తగా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. మీరు దరఖాస్తు చేసుకుంటే కనుక మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ప్రభుత్వం అయితే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఈ విధంగా అప్డేట్ని అయితే తీసుకొస్తూ ఈ విధంగా ఆదేశాలను జారీ చేస్తూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు చర్యలు అయితే చేపట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటే మీ యొక్క అర్హతను బట్టి డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. మీరు కనుక అప్లై చేసుకుంటే మీకు తప్పకుండా యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తామని కూడా మీకు ఆదేశాలు అయితే జారీ చేసింది మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ పథకాల పట్ల అలర్ట్గా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. మీరు ఈ యొక్క పథకాల ద్వారా పొందే లబ్ధి వల్ల మీకు మరిన్ని పథకాల ద్వారా కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీకు అమౌంట్ అనేది విడుదల చేయడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాను. ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ అనేది వస్తూనే ఉంటుంది. మన ఛానల్ ద్వారా మరింత సమాచారాన్ని ఇస్తూనే ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.